ఎలాగూ నా దగ్గర పెళ్లికి చీరలు కొనలేదు కదా అని కొత్త కొత్త రకాల కలకత్తా నుంచి బనారస్ నుంచి తెప్పించాను అమ్మాయి గారు. చూడండి ఎంత బాగున్నాయో.
మీరు తెస్తారని నాకు తెలుసండి చెట్టి గారు, చీరలు చాలా బాగున్నాయి. అత్తయ్య ఇలా రండి, ఈ చీర బాగుంది చూడండి అత్తయ్య, మన కోసం ఎంత మంచి చీరలు తెచ్చాడు. పక్క వాళ్ళకి ఇచ్చే కంటే పాతిక రూపాయలు తక్కువ వేస్తాడు మనకు.
అవునండి అమ్మా, కొత్త చీర వచ్చిందంటే అమ్మాయి గారు ఒంటి మీద ఉండవలసిందే. పైగా ఒకటా రెండా టోకును కొంటారాయే.
చూడండి, మా అత్తయ్య గారికి కావాల్సిన చీరలు ఉన్నాయా?
ఓ ఉన్నాయమ్మా, రకరకాల చీరలు, మంచి మంచి చీరలు.
అత్తయ్య మీకు కావాల్సిన సెలెక్ట్ చేయండి.
ఇప్పుడు నాకెందుకమ్మా,
అదేమిటత్తయ్య, మీకు బొత్తిగా మంచి చీరలే లేవు. మీకు నాకు తులసికి తలా ఒక అర డజన్ చీరలు సెలెక్ట్ చేయండి.
అవతల నా కొంట పనుంది.
అబ్బా, సెలెక్షన్ అని నన్ను ఎత్తిన వేస్తాలా? సరే
బాధపడకండమ్మా, నేనున్నానుగా, మీకు కావాల్సిన అన్నీ ఏరుకోండి.
సరే, మా వారికి పంచులున్నాయా?
మీరు అడుగుతారని తెలిసే ఈసారి పొందూరు పంచలు కూడా తెచ్చాను అమ్మాయి గారు.
సరే అయితే ఒక పది పంచులు తీసి పెట్టండి.
అలాగే
ఈ రంగు కోసం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను, చాలా బాగుంది. ఒకసారి కట్టి చూస్తాను.
అలాగే కట్టుకోండి.
ఏమిటే ఇవన్నీ?
పద్మమ్మ గారు తలా రెండు చీరలు తీయమన్నారండి. అలాగే మీకు పది పొందూరు పంచలు కూడా తీయమన్నారండి.
అలాగా పద్మా,
ఏమండి, ఈ చీరలో నేను ఎలా ఉన్నాను?
బుట్టబొమ్మలా ఉన్నావు.
ఏ, మీకు ఈ చీర నచ్చలేదా?
చీరే కాదు, నీ తీరు కూడా నచ్చలేదు.
అంటే
బయట బట్టల సంత ఏమిటి?
సంతే ఉంది, మనందరికీ బట్టలు కొంటున్నాను.
కొనటానికి ఒక ఆలోచన, అవసరం, హద్దు ఉంటుంది. అంతేగాని మోట్ల మోట్ల బట్టలు ఇలా కూరగాయలు కొన్నట్టు ఎవరు కొనరు.
ఏమిటండి, నేనేం చేసినా మీకు తప్పుగానే కనిపిస్తుంది. మన ఇంటికి వస్తువులు కొంటే తిట్టారు, ఈరోజు చీరలు కొంటే చీదరించుకుంటున్నారు, రేపు పూలు కొంటే ఎల్లుండి అన్నం తింటూ కూడా సహించలేనట్టున్నారు. దేనికండి, వారికి నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా? ఆడదానికి నేను ఆ మాత్రం అదృష్టానికి నోచుకోలేదా?
అన్నీ అనుకూలించినప్పుడు అన్ని అదృష్టాలకు నోచుకుంటారు. కానీ పరిస్థితులు అనుకూలించకపోతే చేసే పనులు ప్రాణం మీదకి తెస్తాయి.